దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమెన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు సాక్షాత్కార మహోత్సవ ధ్యానాంశానికి స్వాగతం, సుస్వాగతం. పశువుల పాకలో ఒక శిశువు, ఒక బాలుడు పొత్తిగుడ్డలలో చుట్టబడి పశువుల పాకలో పరుండ పెట్టబడ్డాడు. అసలు ఈ శిశువు, ఈ బాలుడు ఎవరు? దేవుని కుమారుడు, మెస్సాయ, లోకరక్షకుడు, క్రీస్తు ప్రభువు. ఆ బాలుని చెంత ఎవరు ఉన్నారు? గొర్రెల కాపరులు, మరియమ్మ, జోజప్ప గారు, దూతలు. వీరితో పాటుగా ప్రియమైన సహోదరి సహోదరులారా, జ్ఞానులు అనగా సైంటిస్టులు, మేధావులు కూడా మనం ఈ పశువుల పాక దగ్గర గమనిస్తూ ఉన్నాం. మరి ఈ జ్ఞానులు ఎవరు, ఈ మేధావులు ఎవరు అని అంటే, జ్ఞానం కోసం వెదకేవారు, జ్ఞానం కోసం అన్వేషించేవారు. వారికి ఆకాశంలో చిహ్నాలు కానీ గురుతులు కానీ కనిపించినప్పుడు వాటి అర్థాన్ని తెలుసుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు లేదా అన్వేషిస్తారు. కాబట్టి వీరికి ఆకాశంలో ఏమి కనిపించింది? వారికి కనిపించింది తార, నక్షత్రం. ఈ తార లేదా ఈ నక్షత్రం ఏమిటి అని ప్రశ్నించటం మొదలుపెట్టారు. ఈ నక్షత్రాన్ని వెంబడించటం మొదలుపెట్టారు. మరి ఈ నక్షత్రము వారిని ఎక్కడకు తీసుకువెళ్ళింది అంటే, పశువుల పాకలో ఉన్నటువంటి ఒక చిన్నారి బాలుని చెంతకి నడిపించింది. ఇక్కడ మనం ఊహించినటువంటి ఒక సంఘటనని మనం గమనించవచ్చు. అదేమిటంటే, వీరు జ్ఞానులు, పరిశోధకులు, మేధావులు అయినప్పటికీ కూడా ఆ పశువుల పాకలో పరుండబెట్టబడినటువంటి ఆ దివ్య బాలయేసుని లేదా ఆ మట్టిలో, ఆ వాసనలో ఉన్నటువంటి ఆ దివ్య బాల యేసుని ముందు మోకరిల్లి ఆ బాలుని వారు తీసుకుని వచ్చినటువంటి కానుకలతో ఆయనను ఆరాధించటం మొదలుపెట్టారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎందుకు ఈ పరిశోధకులు, ఈ జ్ఞానులు ఆ బాలుని చూడగానే వారి యొక్క ఆలోచన నుంచి మోకరించటానికి సిద్ధపడ్డారు? ఎందుకు ఈ జ్ఞానులు ఆ బాలుని ఆరాధించారు? అసలు వారి యొక్క అన్వేషణ ఏమిటి? ఈ బాలుడా అని అంటే కాదు, వారి అన్వేషణ అంతా కూడా స్టార్, నక్షత్రం, తార. వారు ఆరాధించటానికి జ్ఞానులు అయినప్పటికీ కూడా ప్రధానమైనటువంటి కారణం ఏమిటంటే, జ్ఞానముతో పాటుగా వారికి మరొక మంచి లక్షణము కూడా ఉంది, లేదా ఒక మంచి వర్చ్యూ వారు అలవరుచుకున్నారు. అదేమిటంటే హ్యూమిలిటీ, తగ్గింపుతనం, వినయం, వినమ్రత. ఇవి ఉంది కాబట్టే వారు ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గటం నేర్చుకున్నారు. ఈ జ్ఞానులకు జ్ఞానముతో పాటుగా మరొక లక్షణము కూడా ఉంది, మరొక వర్చ్యూ కూడా ఉంది. అదేమిటని అంటే పవిత్రత, దేవుని పట్ల భయభక్తులు, దేవుణ్ణి గౌరవించేవారు. కాబట్టే వారు జ్ఞానులు అయినప్పటికీ కూడా, వారు మేధావులు అయినప్పటికీ కూడా, వారు సైంటిస్టులు అయినప్పటికీ కూడా ఆ పశువుల పాకలో లేదా ఆ మట్టిలో, ఆ వాసనలో పరుండబెట్టబడినటువంటి ఆ దేవుణ్ణి వారు గుర్తించగలిగారు. ఆ దేవుణ్ణి వారు ఆరాధించగలిగారు. ఆ దేవుణ్ణి వారు మహిమపరచగలిగారు. ఈ విధముగా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ జ్ఞానులు ఆ క్రీస్తు ప్రభువుని, ఆ దేవుణ్ణి వారు గుర్తించి ఆరాధించి మహిమపరచుకుంటూ తిరిగి వెళ్ళిపోవటం మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు మానవ రూపములో తనను తాను వ్యక్తపరచుకున్నాడు. దీనినే ప్రభు సాక్షాత్కార మహోత్సవముగా మనం ఈరోజు కొనియాడుతూ ఉన్నాం, లేదా ఎపిఫనీ, తనను తాను బహిరంగపరచుకోవటం.
మరి ఈ జ్ఞానులు, ఈ యొక్క మేధావులు మానవ రూపంలో ఉన్నటువంటి ఆ దేవుణ్ణి వారు చూడగలిగారు. మానవుని రూపంలో ఉన్నటువంటి ఆ దేవుణ్ణి ఆరాధించగలిగారు. మానవుని రూపంలో ఉన్నటువంటి ఆ దేవుణ్ణి మహిమపరిచారు. మరి ఈరోజు నీవు, నేను, మనం ఏ స్థితిలో ఉన్నప్పటికీ, ఏ హోదాలో ఉన్నప్పటికీ, ఏ అంతస్తులో ఉన్నప్పటికీ మన తోటి మానవుణ్ణి గుర్తించగలుగుచూ ఉన్నామా? మన సాటి మానవుణ్ణి మనం గౌరవించగలుగుచూ ఉన్నామా? ఆలోచన చేయండి ప్రియమైన సహోదరి సహోదరులారా. లేనిచో మన తోటి మానవునిలో ఆ దేవుణ్ణి గుర్తించటానికి, ఆ దేవుని గౌరవించటానికి ప్రయత్నం చేద్దాం. ఆమెన్.